హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ప్రజెంట్ మన ఎస్ఎస్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో త్రిబుల్ ఎస్, అది కొట్టిన తర్వాత రైతు దగ్గర నుంచి మనం అయితే ఫీడ్బ్యాక్ తీసుకుందామని రావడం అయితే జరిగిందండి. ఒక్కసారి మనం అయితే రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, నా పేరేంటన్నా?
నమస్కారం అన్న. నా పేరు నరేష్, అంజనాపురం.
అంజనాపురం అంటే పాల్వంచ దగ్గరనా?
అవునన్న.
ఇప్పుడు మన త్రిబుల్ ఎస్ మందు మీరు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
నాలుగు రోజులు, ఏడు రోజులు అవుతుంది.
ఏడు రోజులు అవుతుంది.
ఉమ్.
అంటే మీరు ఏ తారీఖున కొట్టారు?
నాలుగో తారీఖు కొట్టినాను.
నాలుగో తారీఖు కొట్టారు. కొట్టినప్పుడు ఈ విధంగా ఉందా మీ పత్తి చేను?
ఈ విధంగా లేదు సార్.
ఈ విధంగా లేదు.
ఉమ్.
ఇప్పుడు కొట్టక ముందు మీ చేనులో పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక అవి ఉన్నాయా?
అవి ఉన్నాయి, కొమ్మ కుళ్ళుడు కూడా ఉన్నాయి, మంచిగా గ్రోతింగ్ వచ్చింది.
ఇప్పుడైతే గ్రోతింగ్ అవి ఉన్నాయి.
అవును.
అప్పుడైతే మనకి దోమలు అవి ఉండేవి.
ఆ.
ఇప్పుడు మందు కొట్టిన తర్వాత నీకు రిజల్ట్ ఎలా అనిపించింది?
నాకైతే మంచి మస్తు నచ్చింది. ఇంకా నాలుగు ఏ- ఏడు ఎకరాలు కొడతా ఈ మందు మంచిగా.
ఇది ఏడు ఎకరాలు ఇంకా కొడతారు. ప్రజెంట్ మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఎకరంకే కొట్టినాను.
ఎకరానికే కొట్టారు కదా.
ఆ.
సో ఒక్కసారి రైతులు మీరు చూడండి ఏ విధంగా దీనికి బ్రాంచెస్ అయితే వచ్చిందో ఒకసారి మీరు చూసుకోండి. కింద నుంచి మనకి దగ్గర కాపుతో అయితే సెట్ దగ్గర కాపుతో సెట్ అవుతుంది.
దగ్గర కాపు.
అన్న, మీరు ఇలాంటి కాపు ఎప్పుడైనా చూసారా?
ఉమ్. చూడలేదన్న.
ఇలాంటి కాపు ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు కొట్టిన దానికి కొట్టకున్న దానికి తేడా కనిపిస్తుందా మీకు?
ఆహా, మస్తు కనబడుతుంది అన్న.
కొట్టిన దానికి ఇప్పుడు మీరు పైన చూసుకోండి, గ్రోతింగ్ వచ్చేసి మన త్రిబుల్ ఎస్ మందు వాడిన తర్వాత వచ్చిందని రైతు అయితే చెప్తున్నారు.
ఆ.
మీరు ఏమైనా గుర్తులు పెట్టుకున్నారా?
ఇది ఇక్కడ నుంచి గుర్తుపెట్టిన.
ఇట్లా ఇది పై వచ్చింది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి
ఈ పై వచ్చి ఈ సైడ్ సైడ్ బ్రాంచ్ వచ్చింది.
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
ఉమ్.
అయితే మనం ఏదైతే ఫీల్డ్ కొట్టక ముందు వీడియో తీసామో ఆ వీడియో కూడా ఒకసారి రైతులు మీరు చూడండి. అప్పుడు వచ్చేసి మనం అయితే బ్యాక్గ్రౌండ్ లో ఇదే అని చెప్పాం కదా, దాదాపు ఆరు వేల మంది రైతులు అయితే చూస్తారు. మళ్ళీ ఒక్కసారి చూడండి, అదే ఫీల్డ్ లో మనం అయితే ప్రజెంట్ అయితే ఉన్నాం కాబట్టి మన త్రిబుల్ ఎస్ మందు వల్ల ఉపయోగాలు మీకు అయితే చెప్తా. మన పత్తి పంటలో రసం పీల్చే పురుగులు ఉన్నాయి కదా, పచ్చదోమ కానీ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, అలాగే కాయ తొలిచే పురుగులు ఉన్నాయండి, లద్దె పురుగు కూడా ఉంది కదా. సో వాటన్నిటికీ నివారించడానికి వచ్చేసి మన త్రిబుల్ ఎస్ మందు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని రైతులైతే చెప్తున్నారు. నేను చెప్పడం కాదు, రైతులు కూడా చెప్తున్నారు. ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ చూడండి, రైతు దగ్గర నుంచి ఫీడ్బ్యాక్. అన్న, మీ పత్తి చేనులో ఏదైనా పురుగులు ఉన్నాయా ఇప్పుడు?
ఇప్పుడు ఏం లేవన్న.
ఇప్పుడు ఏం లేవు.
ఉహు.
రైతులు అయితే నమ్మకంగా ఈ మందు కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు అన్న, నమ్మకం.
మందు కొట్టుకోవచ్చు. మీ తెగులు ఏమైనా ఉండే కదా, పోయినాయా మరి?
తెగులు ఏం లేవన్న. ఆ, దాంతో పోయినాయి మొత్తం.
తెగులు ఏం లేవు. కొమ్మకులు కూడా వచ్చింది కదా మనం వచ్చినప్పుడు, కొమ్మకులు కూడా పోయింది.
కొమ్మకుళ్ళుడు కూడా పోయినాయి అన్న. ఉమ్.
సో మన త్రిబుల్ ఎస్ మందు అనేది కొమ్మకులుడు పనిచేస్తుంది. ఇంకో విషయం చెప్పాలన్నా, ఇప్పుడు మన కాయ ఏదైతే పడుతుందో కాయను తొలిచే పురుగులు అయితే వస్తున్నాయి.
ఉమ్. ఆ.
వాటి కోసం కూడా మీరు ఇంకోసారి మందు కొట్టుకున్నా సరే మంచి రిజల్ట్ అయితే వస్తుంది.
కొ-
దాంతోపాటు గులాబీ రంగు పురుగు, మన పత్తి తీస్తున్నప్పుడు కొన్ని కొన్ని పుచ్చులు అయితే వస్తాయి కదా, గులాబీ రంగు పురుగు అటాక్ వల్ల అది వస్తుంది.
అవునా. ఆ.
ఆ గులాబీ రంగు పురుగు కూడా పోవడానికి అయితే ఈ మందు అయితే బాగా ఉపయోగపడుతుంది. ఈ మందులో మీకు ఏమేమి వాటిలో వచ్చాయి?
దీంట్లో ఒక పురుగు, దోమ, నల్లి, ఇంకా పిండుబంక రెండు ఇచ్చారు, పౌడర్ ఇచ్చారు.
బాటిల్ రెండు ఇచ్చారా? పౌడర్ ఇచ్చారా? సో మూడు ఉంటాయండి మన కాంబో ప్యాక్లో వచ్చేసి మూడు ఉంటాయి కాబట్టి రైతులు ఒక్కసారి మీరైతే రైతు దగ్గర నుంచి మన ఫీడ్బ్యాక్ తీసుకున్నాం కదా, ఒక్కసారి మీరైతే ఇదే ఫీల్డ్ కాదు మన ఛానల్లో వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఎందుకంటే కాయతొలిచే పురుగు, దాంతోపాటు గులాబీ రంగు పురుగు అనేది మన పత్తి పంటలో చాలా సమస్యలు అయితే వస్తున్నాయి కాబట్టి వాటన్నిటి నివారించడానికి అయితే త్రిబుల్ ఎస్ అనే మందు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా మంది రైతులు ఇప్పుడు ఆంధ్ర సైడ్ నుంచి కానీ మన తెలంగాణలో వేరే వేరే జిల్లాల నుంచి కూడా చాలా మంది బుక్ అయితే చేసుకుంటున్నారు. వాళ్ళకైతే మనం కార్గో సర్వీస్ ద్వారా పంపడం అయితే జరుగుతుంది కాబట్టి ఒక్కసారి మీరు చూడండి ఏ విధంగా పత్తి చేను గ్రోతింగ్ అయితే వచ్చిందో, అద్భుతంగా అయితే వచ్చిందండి. మీరు చూసుకోవచ్చు సైడ్ బ్రాంచెస్ అని ఎక్కడ చూడండి ఒకసారి కింద నుంచి ఏ విధంగా అయితే వస్తుంది, ఇంకా కొత్త కూడా అయితే వస్తుంది, మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ మనకైతే పూత దశలో అయితే ఉంది కాబట్టి రైతులు దీన్ని అయితే ఒక్కసారి వాడితే అధిక పూత మరియు కాత అయితే వస్తుంది. దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ బాగుంటుంది, అద్భుతమైన ఎగురు అయితే వస్తుందండి. రైతులు ఒకసారి దీని అయితే వాడండి. అన్న మీ దగ్గరలో ఉన్న రైతులు చూస్తున్నారు పత్తి చేని, అడిగారా ఏ మందు కొట్టారని?
చూ చూస్తున్నారు. ఏ త్రిబుల్ ఏ సంబంధాన్ని కొట్టి చెప్పినాము.
త్రిబుల్ ఎస్ మందు కొట్టారని చెప్పారు.
అవును,
ఇప్పుడు మీరు కొట్టిన దానికి కొట్టకున్న దానికి తేడా అయితే కనిపిస్తుంది కదా.
తేడా అయితే కనబడుతుంది.
సరే రైతులు ఒక్కసారి మీరైతే రైతు మాటల్లో విన్నారు కదా, త్రిబుల్ ఎస్ మందు అనేది చాలా అంటే అద్భుతంగా అయితే పనిచేస్తుంది కాబట్టి ఒక్కసారి మీ పత్తి చేనులో ఈ మందు అయితే వాడండి. ఒక్కసారి నీ పేరు అలాగే మన అడ్రస్ చెప్పానా?
నరేష్, అంజనాపురం, బూర్గంపాడు మండలం, అంజనాపురం గ్రామం.
సో రైతులు ఎవరైతే ఉన్నారో దగ్గరలో ఉన్న ఒకవేళ మీరు చూడాలనుకుంటే ఈ ఒక్కసారి పత్తి చేను చూడండి, కొట్టుకిందని కొట్టకున్న తేడాన్ని చూసిన తర్వాత మీరైతే తీసుకోండి. మన ఖమ్మం రైతు మిత్ర ఏదైతే ఉందో కాలువడ్డు అక్కడైతే మన మందు అయితే దొరుకుతుంది కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే ఒక ఐదు ఎకరాల దగ్గర ఒక రెండు ఎకరాలు కొట్టి చూడండి. రిజల్ట్ వచ్చిన తర్వాత మిగతా వాటికి అయితే కొట్టుకోండి. ఇప్పుడు దాకా వీడియో చూసిన వాళ్ళైతే కొంచెం వీడియోని లైక్ చేసి మీ తోటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పత్తి చేను వేసిన వాళ్ళు వాళ్ళు కూడా షేర్ అయితే చేస్తే ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి వాళ్ళు కూడా వీడియో అయితే షేర్ అయితే చేయండి.
దగ్గర దగ్గర కాపు.